నమస్తే, welcome to Reflection News. ఇరాన్లో మహిళలు తమ హక్కుల కోసం చాలా కాలంగా పోరాడుతున్నారు. అయితే అక్కడి ప్రభుత్వం మాత్రం ఈ పోరాటాలను అణిచివేయడానికి కఠిన చర్యలు తీసుకుంటోంది. 1979లో జరిగిన ఇస్లామిక్ విప్లవం తర్వాత ఇరాన్ ప్రభుత్వం ఇస్లామిక్ చట్టాలను కఠినంగా అమలు చేస్తూ మహిళలపై అనేక కఠిన నిబంధనలను విధించింది. వాటిలో ముఖ్యంగా బహిరంగ ప్రదేశాల్లో మహిళలు హిజాబ్ ధరించాల్సి ఉంటుంది. ఇది తప్పనిసరి చేసేందుకు పోలీసుల ద్వారా పర్యవేక్షణ కూడా జరుగుతోంది. అయితే ఈ హిజాబ్ చట్టాన్ని అనేక మహిళలు వ్యతిరేకిస్తున్నారు. 2022లో మాసా అమీని అనే యువతి హిజాబ్ చట్టాన్ని ఉల్లంఘించినందుకు అరెస్ట్ అయ్యింది. ఆపై ఆమెపై పోలీసులు గూడ్చిన దాడిలో ఆమె ప్రాణాలు కోల్పోయింది. ఈ సంఘటనతో ఇరాన్లో వేలాది మంది మహిళలు స్వేచ్ఛ కోసం రోడ్లపైకి వచ్చి ర్యాలీలు, ధర్నాలు నిర్వహించారు. ఈ పోరాటానికి ప్రపంచవ్యాప్తంగా మద్దతు లభించడంతో ఇరాన్ ప్రభుత్వం మాత్రం వారికి కఠిన చర్యలు తీసుకుంది. ఇప్పటి వరకు 10,000 మంది మహిళలు అరెస్ట్ అయ్యారు మరియు వందల కొద్ది మహిళలు ప్రాణాలు కోల్పోయారు. ఈ క్రమంలో ఇరాన్ సుప్రీం నేత ayatollah ali khamenei ఇటీవల చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. khamenei మహిళలు సున్నితమైన పువ్వులు అని పేర్కొంటూ వారు కేవలం ఇంట్లో పనిచేసే వ్యక్తులే అని చెప్పారు. మహిళలు పుష్పాల తాజాదనాన్ని, సువాసనను అనుభవించాలనుకుంటారు. వారు కేవలం ఇంటి పనుల కోసం ఉంటారు అని చెప్పడం మహిళల ప్రతిష్టను దెబ్బతీసినట్లయింది. khamenei తర్వాత మరో ట్వీట్ చేస్తూ పురుషులు కుటుంబ ఖర్చుల బాధ్యత వహిస్తారు, మహిళలు సంతానోత్పత్తికి బాధ్యత వహిస్తారు అని చెప్పారు. ఈ వ్యాఖ్యలు స్త్రీ పురుష సమానత్వం గురించి ఉండవలసిన స్పష్టతను మాయం చేసే విధంగా ఉన్నాయని విమర్శలు వచ్చాయి. ఇస్లామిక్ చట్టాల అమలుతో ఇరాన్లోని మహిళలు స్వేచ్ఛను పొందలేకపోతున్నారు. రానున్న కాలంలో మహిళల హక్కులను పరిరక్షించడానికి ప్రపంచ దృష్టిని ఇరాన్ మీద కేంద్రీకరించాలని సూచనలు చేస్తున్నాయి.